కావాలంటున్నానండి, అవుతుందా?
చర్చికి సరిపోద్దా?
గొడవం కానీ చర్చికి కానీ సార్. అదే ఇంకా రెండు రోడ్లు తప్ప మామూలు ప్లాట్లు కాట్లకి అయితే వర్కౌట్ అవ్వదు. ఓకే ఓకే, ఉండి వచ్చేస్తాను.
అలాగే అంతాను అలా కూడా తగ్గితే అమ్మేస్తాను.
అశోక్ గారు, మీకు లొకేషన్ పెట్టండి, ఓపెన్ చేయండి అది.
స్వాగతం అంటే
ఇక్కడ నుంచి సైట్ స్టార్ట్ అవుతుంది. కాంపౌండ్ వాల్ మొత్తం టోటల్గా రెండు ఎకరాల ఇరవై సెంట్లు అండి.
అవునండి.
టోటల్గా రెండు ఎకరాల ఇరవై సెంట్లు. ఎన్టీపీసీ రోడ్డు, ఓటగడ్డ జంక్షన్ నుంచి
అదేనండి. అప్పుడు సెంటు రెండు రూపాయలు.
ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఉంటుందండి. మెయిన్ రోడ్ ఫేసింగ్. లోపల ఫెన్సింగ్ కనిపిస్తుంది కదా, ఆ ఫెన్సింగ్ వరకు అండి సైట్ మొత్తం. ఈ కాంపౌండ్ వాల్ నుంచి స్టార్ట్ అవుతుంది.
వస్తారా? వన్ అబవ్ వన్ అబవ్ చెప్పండి.
సెంటు వన్ పాయింట్ ఫైవ్ అండి, అంటే లక్ష యాభై వేలు సెంటు, నెగోషియబుల్ ఉంటుంది. ఇది సైట్కి entrance gate. Main road facing మొత్తం కాంపౌండ్ వాల్ కట్టేసి గేటు పెట్టేసి ఉంది. బౌండరీస్ వరకు మొత్తం అంతా ఫెన్సింగ్ వేసి ఉంది. ఈ సైట్కి ఆపోజిట్లోనే ఇండస్ట్రీస్ ఉన్నాయండి. కమర్షియల్గా యూజ్ అవుతుంది ఏదైనా కంపెనీస్కి అలాంటికి. రోడ్డు పొడవు ఎక్కువ ఉంటుందండి.
లేదు.